Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. జర్నలిస్టులు లేనిది మేము లేమని, మా ఎదుగుదలకు జర్నలిస్టులే కారణమని స్థానిక ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్లు అన్నారు. మా పదవీ కాలం ముగియడంతో మాతో పాటు జర్నలిస్టులను సన్మానించడం మా కర్తవ్యమన్నారు ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్లు తెలిపారు. అందులో భాగంగానే బుధవారం ఎంపీపీ కార్యాలయంలో జర్నలిస్టులందరికీ శాల్వాలతో ఘనంగా సన్మానించారు.
జర్నలిస్టులం మేం జర్నలిస్టులం, జనం గుండె చప్పుళ్ళం, కలం గలం కార్మికులం.
కింద ఉంటుంది చూడు. మ్యాగీ దాంట్లో.
జర్నలిస్టులం మేం జర్నలిస్టులం, జనం గుండె చప్పుళ్ళం, కలం గలం కార్మికులం.
అంతే కదా. ఎవరు?
రేయి పగలు అనకుండా, సెలవనేది లేకుండా, ఉరుకుల పరుగుల నడుమ వార్తలెన్నో సేకరిస్తూ.
ఎవరు?
రేయి పగలు అనకుండా, సెలవనేది లేకుండా, ఉరుకులు పరుగుల నడుమ వార్తలెన్నో సేకరిస్తూ.
జనహితమే మా మతమని చాటి చెప్పుతుంటాం. జనం తరపు మనుషులమై అభయహస్తమిస్తాం. జర్నలిస్టులం మేం జర్నలిస్టులం, జనం గుండె చప్పుళ్ళం, కలం గలం కార్మికులం.